హాయ్, హలో, నమస్తే, welcome అందరికీ. నేను మీ యాంకర్ నవీన్. ఈ రోజు మన స్టూడియోలో బహుముఖ ప్రజ్ఞాశాలి కర్ణం గారు మనతో ఉన్నారు. jani master విషయంలో అమ్మనాడి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ నమస్తే అమ్మ, welcome to hundred T V.
నమస్తే.
ప్రజెంట్ జరుగుతున్న jani master విషయంలో కేసు ఫైల్ అయిన తర్వాత నిన్న మొట్టమొదటిసారిగా ఆయన వైఫ్ ఆయేషా గారు రెస్పాండ్ అవ్వడం జరిగింది.
ఉమ్, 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 ఉమ్,
సో దాన్ని మనం ఎలా చూడాలి, ఏంటి, అది ఎంతవరకు వాస్తవం అంటే మీ మాటల్లో.
ఉమ్, ఉమ్. ఇప్పుడు వాస్తవం ఎంతవరకు అనేది పోలీసులు తేలుస్తారండి.
ఉమ్,
పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది ఆ అమ్మాయి బాధితురాలు. అంచేత వాస్తవాలు ఏమిటి అనేది వాళ్ళ ద్వారానే మనకు తెలియాలి. లేదా ఈ నేరారోపణకి గురవుతున్నటువంటి mister Jani,
ఉమ్, um,
Jani where are you, open your mouth, tell the truth, come on బేటా అజా. ఏ తప్పు చెయ్యనప్పుడు, ఏ దోషము నీ కానప్పుడు ఎందుకు నాయనా ఎక్కడో దాక్కోవాల్సిన అవసరం ఏమిటి? దా ప్రెస్ ముందుకి రా, అలాగే అసోసియేషన్లోకి రా, అసోసియేషన్ పెద్దల ముందు కూర్చో, చక్కగా నోరు విప్పి మాట్లాడు.
ఉమ్, ఉమ్,
లేదు అంటే మీ మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు కదా, వారి దగ్గరికైనా వెళ్ళి మీ నిజా నిజాలు మీరు అక్కడ చెప్పుకోండి. అంతేగాని ఎక్కడో ఉండి ఫోన్లు కూడా తీయకపోతే మరింత అనుమానము అందరిలోనూ కూడా పెరిగేటువంటి అవకాశం ఉందండి.
అవును ఉమ్, అవును
అంచేత ఎవరైతే బాధితురాలు ఉందో ఆ అమ్మాయి స్పష్టంగా ఇతని వల్ల నేను గత కొన్ని సంవత్సరాలుగా సెక్సువల్ హెరాస్మెంట్ని అనుభవించాను, అలాగే ఇప్పటికీ కూడా అతను దాష్టికం చేస్తూనే ఉన్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అతని భార్యామణి కూడా ఆయనతో కలిసి మా ఇంటికి వచ్చి నన్ను ఇబ్బంది పెట్టింది, వాళ్ళ భర్తకి సహకరించమని, అలాగే నన్ను మతం మార్చుకొని ఆయన్ని పెళ్ళాడమని అడిగింది అని అమ్మాయి ఎఫ్ఐఆర్లో అక్కడ నమోదు చేయబడిందట.
ఉమ్, ఉహుం, ఓకే. ఉమ్,
అంటే పోలీసులకి చెప్పింది తనకు జరిగినటువంటి అనుభవాలు, చేదు అనుభవాలు అని పోలీసు వారికి కంప్లైంట్ రూపంలో ఇచ్చింది.
ఓకే ఓకే. ఉహుం, ఉహుం, ఓకే.
అది ఎఫ్ఐఆర్లో ఉంది అని అన్నారు.
అంటే ఇప్పుడు ఈ కేసులో చీటింగ్ కేసు కింద అవుతుందమ్మా, లేకపోతే తెలిసేంత వరకు కేసు ఫైల్ చేయడానికి లేదు కదా?
ఏమండి, ఆ అమ్మాయి ఇతని బారిన పడేసరికి అమ్మాయికి పదిహేను పదహారేళ్ళు వయసు అంటున్నారు. అంటే ఆ అమ్మాయి మేజర్ కాదు, మైనరే అప్పటికి. అందుకని మైనర్ బాలికతోటి ఆమెకు తెలిసి పార్టిసిపేట్ చేసినా, తెలియక అతనితో శారీరకంగా కలిసినా, లేదా అతని బలవంతం వల్ల, అతని ప్రోద్బలం వల్ల, అతని ఫోర్స్ వల్ల ఆ అమ్మాయి ఫ్యూచరు దృష్టిలో పెట్టుకొని భయభ్రాంతులతో అతని దుశ్చర్యలకు లొంగిపోయినా it is called rape. It will comes under the category of rape. Minor బాలికను ఆ రకంగా లైంగికంగా వేధిస్తే it is equal into rape. అందువల్ల ఇతనికి అది కనుక నిరూపించబడితే కఠినాతి కఠినమైనటువంటి శిక్షలు అనుభవించే యోగము అతి త్వరలో ఉంది.
Okay,
right. ఇంకా సినిమా ఇండస్ట్రీలో అనేక అనేక సమస్యలు మహిళా నటీనటులు కానీ, టెక్ని టెక్నీషియన్స్ కానీ, లేదా అనేక విభాగాల్లో మహిళలు పనిచేస్తూ ఉంటారు. జూనియర్ ఆర్టిస్టులు అయితేనేమి, సింగర్సు, ఇంకా రకరకాలు ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో not only men, women also will work.
అవునమ్మా, అవునమ్మా, అవునమ్మా. Yes అమ్మా, హండ్రెడ్ పర్సెంట్.
అటువంటి సందర్భంలో ఆ ఇండస్ట్రీలో ముఖ్యంగా ఈ విధంగా సెక్సువల్ హెరాస్మెంట్కి గురవుతున్నటువంటి వాళ్ళు కొంతమంది పురుషులు కూడా ఉన్నారు.
ఓకే.
అలా స్త్రీలు పురుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇక మీదట బలవంతంగా ఇష్టానికి వ్యతిరేకముగా ఇటువంటి దుశ్చర్యలకి ఎవరైనా పాల్పడితే తక్షణమే సంబంధిత అసోసియేషన్లో ఇమ్మీడియట్గా తెలియపరచాలి.
ఓకే.
వాళ్ళు ఏ విధమైన చర్యను ఇమ్మీడియట్గా తీసుకోకపోతే ద్వితీయ పక్షంగా వీళ్ళు పోలీసుల్ని ఆశ్రయించాలి.
ఓకే.
అంతేగాని ఒకప్పుడు ఈ పద్ధతిలాగా భయభ్రాంతులతో కుమిలిపోతూ ఏమో మన జీవితం ఏమైపోతుందో, ఫ్యూచర్ ఉండకుండా చేస్తారో, చంపేస్తారో, వీళ్ళు బెదిరిస్తారు ఇలాంటి వాళ్ళు.
ఎగ్జాక్ట్లీ.
ఆ బెదిరింపులకి భయపడిపోయి మనం దీన్నే శాశ్వతం అని నమ్ముకొని ఈ ఫీల్డ్లోకి వచ్చాము, సర్వనాశనం అయిపోయింది జీవితం. కనీసము వెనకటికి ముతక సామెత ఉంది, క్షవరమైన వివరం తెలియాలి అని. అలాగా జీవితం నాశనమైన జీవితంలో ఒక ఫ్యూచర్ అనేది ఏర్పడే అవకాశం ఉంది కాబట్టి ఇలాగే సర్దుకొని ముందుకు పోదాం అనుకుని రాజీ పడి బతికే వాళ్ళు ఉంటారు.
ఎస్ అమ్మా, కరెక్ట్ అమ్మా, కరెక్ట్.
అన్ని రకాల వాళ్ళు ఉంటారు అక్కడ.
Not only in film industry, ఈ ప్రపంచంలో అన్ని రంగాలలోనూ కూడా దుర్మార్గపు చర్యలకు పాల్పడే వాళ్ళు ఉన్నారు, మంచి వాళ్ళు ఉన్నారు.
ఉమ్,
సో అన్ని చోట్ల కూడా అందరికీ కలిపి నేను జనరలైజ్ చేసి చెప్తున్నాను, ఎవరి జాగ్రత్తలో వాళ్ళు ఉంటూ ఉండాలి.
ఉమ్,
అట్ the same time ఎవరికైనా ఏదైనా ఇబ్బంది కానీ కష్టం కానీ మరొకరి వల్ల లైంగికంగా కానీ ఇంకే విధంగా కానీ అవమానాలు పాలు చేయడం కానీ, లేదా ఫిజికల్ హెరాస్మెంట్, ఇతను కొట్టేవాడట ఆ పిల్లది చెప్పిన మాట వినకపోతే షూటింగ్లో కానీ గెస్ట్ హౌసుల్లో కానీ అతను బలవంతం చేస్తే అమ్మాయి అంగీకరించకపోతే కొట్టి లొంగ తీసుకునేవాడు అని చెప్పి కంప్లైంట్లో ఇచ్చింది ఆవిడ.
ఉమ్, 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 ఉమ్హు. షూట్స్ లోనమ్మా? ఓకే. ఉమ్, ఓకే.
ఇవన్నీ మరి రేపు పోలీసులు ఎంక్వైరీలు తేలుతాయి.
ఓకే.
ఇప్పుడు నాకు ఒక పెద్ద స్టేచర్ ఉంది, నాకు ఒక పెద్ద అండ ఉంది, నేను ఒక ధనవంతుడిని, ఒక పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి, నాకు అత్యుత్తమమైనటువంటి అనేక అవార్డులు కూడా వచ్చాయి.
ఉమ్,
వస్తే మాత్రం అవన్నీ ఒక ఎత్తు, అదృష్టం అందరం ఎక్కించింది.
ఉమ్, ఉమ్,
మరి బుద్ధి బురదలోకి లాగితే ఇలాగే ఉంటాయి పరిస్థితులు.
ఉమ్, ఉమ్,
మన బుద్ధులు కూడా ఆ స్థాయిని మెయింటైన్ చేసేలాగా ఉండాలండి.
ఉమ్,
అంతేగాని చీప్ బిహేవియరు
ఉమ్.
ఉండకూడదు.
ఆ నిమిషానికి మనం మంచి పొజిషన్కి వచ్చాం కదా అని చెప్పి ఎప్పుడు.
నన్ను ఎవరు అడ్డుకునేవాళ్ళు నాకేంటి అని కాలు ఎగరేస్తే ఏదో ఒక రోజు నా పాపం పండుతుంది, నేరాలు బయటకు వస్తాయి.
అవును. ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
అప్పుడు అందరి చేత శభాషాన్ని పొగిడించుకున్న వాళ్ళతో ఎవరైతే వస్తూ ఉంటారో వాళ్ళ చేతే చిచి చిచి తు అని తిట్టించుకునే దుస్థితి కూడా వస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ అంశాన్ని అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఎవరైతే దుష్టమైన ఆలోచనలు, దుష్టమైన ప్రవర్తన చేస్తారో, స్త్రీల పట్ల అనుచితంగా వ్యవహరిస్తారో, అలాగే స్త్రీలు కూడా పురుషుల పట్ల అనుచితంగా వ్యవహరించడము, బ్లాక్మెయిలింగ్లు చేయడము, వాళ్ళని ఇంకో రకంగా హింసించడము, అలా చేసే ఆడవాళ్ళు కూడా ఉంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్. అవునమ్మా. ఉమ్, అవునమ్మా. అవునమ్మా.
ఇరువురికి చెబుతున్నాను నేను ఇప్పుడు, ఒక్క jani master లాంటి వాడికే కాదు, అటువంటి ఆడ మగ ఇద్దరికి కూడా కేటగిరీస్కి చెబుతున్నటువంటి మెసేజ్ ఇది.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే.
ఎవరైనా సరే మీ యొక్క ఏ పని కోసము ఎక్కడికైతే పెడుతున్నారో ఆ పని మాత్రమే చూసుకొని మీ మీ స్వగృహాలకి మీరు చేరుకోండి. అంతేగాని ఇలా ఎక్స్ట్రా కల్చరల్ యాక్టివిటీస్, ఈ ఎక్స్టర్నల్ అఫైర్స్, ఈ ఎక్స్టెంపోరియల్ థింగ్స్, అలాగే ఇలాంటి వికృతమైనటువంటి
ఎస్ అమ్మా. ఎస్ అమ్మా. ఉమ్,
పైశాచిక చర్యలు స్త్రీల పట్ల పురుషులు, పురుషుల పట్ల స్త్రీలు కలిగి ఎవరైతే ఉంటారో తస్మాత్ జాగ్రత్త. ఈ రోజు తప్పించుకోవచ్చు, రేపు అనేది ఒకటి ఉంటుంది.
ఎస్ అమ్మా.
ఎవరో ఒకరు ఎక్కడో ఒక చోట ధైర్యం చేసి మిమ్మల్ని ఎక్కడికి పంపించాలో అక్కడికి పంపిస్తారు. ఏమండి, ఇది తప్పదు.
ఎస్ అమ్మా.
ఇంకా ఈ సందర్భంగా నేను ఒక విషయం చెప్దాం అనుకుంటున్నాను.
చెప్పండి అమ్మా.
సినిమా ఇండస్ట్రీ చాలా గొప్ప ఇండస్ట్రీ అండి. అక్కడ చాలా టాలెంటెడ్ టెక్నీషియన్లు, ఆర్టిస్టులు ఉన్నారు. ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో కూడా చాలా చక్కటి ప్రతిభ కనబరుస్తూ ఉన్నటువంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు, ఫస్ట్ జనరేషన్ నుంచి మొదలుకొని.
ఓకే.
అటువంటి వాళ్ళలో ఈ ఎస్పెషల్లీ డాన్స్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళలో, అంటే ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను, పసుమర్తి కృష్ణమూర్తి గారు,
ఓకే.
వెంపటి చిన్నసత్యం గారు, అలాగే హీరాలాల్, చిన్ని సంపత్ మాస్టర్లు, సుందరం మాస్టరు, సలీం మాస్టరు, అలాగే మహిళా నృత్య దర్శకురాళ్ళు తారా మాస్టర్ గారు,
ఓకే.
రేఖా ప్రకాష్, తర్వాత బృందా, రీటా, తరుణ్ మాస్టరు, అలాగే
శివశంకర్ మాస్టర్ కూడా,
శివసుబ్రహ్మణ్యం గారు, శివకుమారి సుబ్రహ్మణ్యం దంపతులు వాళ్ళు, అలాగే సుచిత్ర సుచిత్ర మేడం, అలాగే స్వర్ణలత స్వర్ణ స్వర్ణలత డాన్స్ మాస్టర్ గారు, ఇలా చెప్పుకుంటూ పోతే అనేక అనేక మంది కళా మాస్టరు, ఇలా అనేక మంది మహిళా నృత్య దర్శకులు, పురుష నృత్య దర్శకులు కూడా చాలామంది ఫిలిం ఇండస్ట్రీలో చక్కగా వాళ్ళ పని మాత్రమే చేసుకొని ఎవ్వరి చేత ఇలా వేలెత్తి చూపించుకునే దుస్థితి రాకుండా చాలా మంచి మర్యాదగా కళాకారుల్ని గౌరవిస్తూ సాటి గ్రూప్ డాన్సర్లను కానీ అసిస్టెంట్లను కానీ ఎంతో వాత్సల్యంతో గురుభావంతో చూస్తూ వచ్చారు.
ఓకే. ఆహా. ఓకే. ఓకే.
అటువంటి వాళ్ళు వాళ్ళందరూ హంసలు అనుకుందాం కాసేపు. ఆ హంసల మధ్యన ఒక పక్షి కాకిలాగా ఇటువంటి వాళ్ళు ఎవరైనా పొడుస్తూ అసిస్టెంట్లని, తక్కిన జూనియర్ డాన్సర్స్ ఉంటారు కదా, గ్రూప్ డాన్సర్స్, వాళ్ళందరినీ అనేక విధాల హింసిస్తూ వీళ్ళ యొక్క ఎమోషన్స్ని వాళ్ళ మీద ప్రదర్శించడము ఇది కరెక్ట్ కాదండి.
అవునమ్మా.
నీ కోపతాపాలని నీ ఇంట్లో నీ కుటుంబ సభ్యులకి ప్రదర్శించుకో, అంతేగాని వర్క్ వర్క్ ప్లేస్లో సాటి పనిచేసే వాళ్ళ మీద ఎగ్జిబిట్ చేయడం అనేది క్షమించరాని నేరము.
ఎస్. ఒకవేళ నిజంగా అలా ఉంటే కానీ అప్పుడు మనం గురువు అని అన్నాం కదమ్మా. గురువు.
అసలు గురుస్థానానికి అనర్హుడండి అటువంటి వాళ్ళు. అంచేత ఇప్పుడు ఈ జానీ అనే అతను అటువంటి నిందారోపణలో ఉన్నాడు కాబట్టి అతను నిజాయితీ పరుడైతే, అతని తప్పు ఏమీ లేకపోతే అతను బయటికి రావాలి, చక్కగా అందరి ముందుకు వచ్చి మాట్లాడాలి. నేను ఏ తప్పు చేయలేదు, నా మీద ఏదో కుట్ర జరిగింది, ఇది జరిగింది, అది జరిగింది అని అంటున్నాడు కదా, రమ్మనండి, నిరూపించుకోమనండి.